స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నేను శైలజ సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఆ తర్వాత నేను లోకల్, మహానటి, అజ్ఞాతవాసి, దసరా, మిస్ ఇండియా వంటి సినిమాలో నటించి మెప్పించింది. ఇక మహానటి, దసరా చిత్రాలకు అయితే అవార్డులు కూడా వచ్చాయి. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అందచందాలతో అదర్హో అనిపిస్తుంది కీర్తి. ప్రస్తుతం 2-3 ప్రాజెక్టులతో బిజీగా ఉంది. ఇక ఈ భామ వ్యక్తిగత విషయానికి వస్తే తన చిన్ననాటి స్నేహితుడైన ఆంటోనీ తటిల్తో గత 15 ఏళ్లుగా ప్రేమలో ఉంది. ఈ విషయాన్ని తెలుపుతూ స్వయంగా కీర్తి రీసెంట్గా పోస్ట్ కూడా పెట్టింది. అయితే ఈ భామ ఈరోజు తన ప్రియుడితో వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నట్టు తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఓ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. తాజాగా కీర్తి సురేష్ తన ఇన్స్టా వేదికగా ఓ పోస్ట్ పెట్టింది. అందులో కీర్తి, ఆంటోనీ పేర్లు welcome బోర్డుపై రాసి ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే ఆల్రెడీ మ్యారేజ్ పనులు స్టార్ట్ అయ్యాయని అర్థమవుతుంది. ఇక ఈ పోస్టుకు ఈ అమ్మడు 2 హార్ట్ సింబల్ని కూడా జోడించింది. కాగా ఈ భామ డిసెంబర్ 12న గోవాలో డెస్టినేషన్ పెళ్లి చేసుకుంటుంది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇక దీన్ని చూసిన నెటిజన్లు బెస్ట్ ఆఫ్ లక్ కీర్తి అంటూ కామెంట్స్ చేస్తున్నారు.